శ్రీ గురుభ్యో నమః. ఈ నెల 15వ తారీఖు నుంచి గురువు మిథునంలోకి మారతారు. సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. మే 15 నుంచి 26 వరకు సరస్వతి నది పుష్కరాలు ఉంటాయి. ఈ పుష్కరాలలో సరస్వతి నది యొక్క స్నానం చేయడం, పితృ కార్యక్రమాలు నిర్వహించడం, దాన ధర్మాలు, స్వయం పాకాలు చేయడం వల్ల ఆ పితృదేవతల ఆశీర్వచనం పొంది వంశవృద్ధి జరుగుతుంది. మనం ఏదైతే భగవంతుని ప్రార్థిస్తామో అలాగే పితృదేవతలు కూడా ప్రార్థించడం ఎంతో ముఖ్యం. మన అభిషేకాలు, పూజలు, హోమాలు ఏమి చేయకపోయినా ఈ పుష్కరాలలో పితృ కార్యక్రమాలు చేసినట్లయితే ఎంతో మేలు జరుగుతుంది, వంశాభివృద్ధి జరుగుతుంది. పెళ్లి కాని వారికి వివాహం, సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి సంతానం. ఎందుకంటే ఏదైనా పెద్దల ఆశీస్సులు ఉండాలి. మనం భగవంతుని దండం పెట్టుకున్నప్పుడు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఎలా వస్తాయో పెద్దల ఆశీస్సుల వల్ల కూడా అంత పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అందుకే అంటారు పూర్వీకులు అంటాం. ఏదైనా ఇబ్బందులు కానీ వాళ్ళు చేసే కర్మలు ఏమైనా ఉంటాయో అవి వంశపరంపరంగా వస్తూ ఉంటాయి. అది పిల్లలు తరతరాలుగా వాళ్ళు సంక్రమిస్తూ ఉంటాయి. అటువంటప్పుడు ఈ పుష్కరాల్లో చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి శాశ్వతంగా నిర్వహించినట్లయితే వంశవృద్ధి జరుగుతుంది. లేదా కుదరని పక్షంలో బ్రాహ్మణుడికి స్వయంపాకం ఇచ్చినా దాని ఫలితం ఉంటుంది. మామూలు సమయాల్లో ఇచ్చే స్వయంపాకం కంటే ఈ పుష్కరాలు ఇచ్చే స్వయంపాకం చాలా ప్రాశస్యమైనది. మన కాళేశ్వరంలో సరస్వతి నది పుష్కరాలు తెలంగాణ గవర్నమెంట్ చక్కగా నిర్వహిస్తోంది. అవకాశం ఉన్న వాళ్ళు వాటిని వినియోగించుకోవడం చెప్పదగిన సూచన. సరస్వతి నది అంటే అంతర్వాహిని, అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. మనకి దగ్గరలో ఉన్న నది కాళేశ్వరం కాబట్టి ఇటువంటి సరస్వతి నది పుష్కరాలని చక్కగా వినియోగించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. సాధ్యమైనంత వరకు వారి వారి అవకాశాలను ఉపయోగించుకోవడం ఎంతో మేలు చేకూరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.